Hello hi friends, welcome back to biryanipotlam Cooking Channel. ఈరోజు అయితే మంచి recipe తో హెల్తీగా ఉండే recipe అయితే మీ ముందుకు తెచ్చేసాను. చూడండి, thotakura egg ఏ విధంగా తయారు చేయాలో మనం ఈ వీడియోలో చూసేద్దామా. చాలా హెల్తీ, చాలా పోషకాలు కూడా ఉంటాయి తోటకూర అండ్ ఎగ్స్లో. తోటకూర అయితే నేను ఒక థర్టీ రూపీస్ తీసుకున్నాను. నీట్గా తీసుకొని కట్ చేసి మంచిగా కడిగి ఉప్పు నీళ్ళల్లో ఆరబెట్టేసాను. ఒక బౌల్ అయితే పెట్టుకొని పోపు దినుసులు వేసేసుకొని ఇలా పచ్చిమిర్చి అయితే పొడవులో చీరేసుకోవాలండి. తోటకూరలో తప్పనిసరిగా వెల్లుల్లి రిబ్బలు కూడా ఒక ఐదారు అయితే ఇలా కచ్చాపిచ్చా దంచేసుకోవాలి. కరివేపాకు రిబ్బలు కూడా వేసుకొని మనం ఈ విధంగా కలిపేసుకోవాలి. సన్నగా తరిగిన ఉల్లిపాయలండి, నేనైతే కాస్త తెల్లగడ్డలు పెద్ద పెద్దవి రెండైతే తీసుకొని తోటకూరలో ఎగ్స్లోకి అయితే ఉల్లిపాయలు అనేది చాలా ముఖ్యమండి. అవి వేస్తేనే చాలా టేస్టీగా ఒంటికి సలువ కూడా అండి. చూడండి, ఉల్లిపాయలు మెరూన్ కలర్ వచ్చే వరకు మనం ఈ విధంగా బాగా మగ్గనిచ్చుకోవాలి. మగ్గిన తర్వాత మనం చూడండి కొంచెం కావాల్సినంత పసుపు వేసుకొని ఇలా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. పసుపు వేసిన తర్వాత కూడా మనం ఐలో పెట్టకూడదండి. పసుపు వేస్తే ఐలో పెడితే మాడిపోతుంది. ఇలా చూడండి, మంచిగా నీళ్ళు ఇంకిపోయాయి కదా. తోటకూరను ఫ్రెష్గా కడిగి పెట్టిన తోటకూరని ఉల్లిపాయలు బాగా మగ్గిపోయాక ఈ విధంగా వేసేసుకొని మనము గరిటెతో ఇలా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా తోటకూర అయితే ఫ్రెష్గా తీసుకున్నామండి. తోటకూర కంటికి మంచిది, కంటి చూపు అంటారు కదా. మళ్ళీ ఇంకొకటి ఎగ్స్ కూడా చాలా హెల్తీ అండి. తోటకూర తినని పిల్లలు కూడా మనం ఎగ్స్ వేయడం మూలంగా పిల్లలకు కూడా ఆకుకూరలు అనేది ఇలా అలవాటు అయిపోతుంది. బాగా తోటకూర ఇలా ఫ్రై అయిపోయాక బాగా ఒక చుక్క వాటర్ వేయకుండా ఇలా బాగా మగ్గనివ్వాలండి. మంచిగా ఇలా వాటర్ చుక్క లేకుండా మనం ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లోనే మనం ఈ విధంగా ఫోర్ ఎగ్స్ అయితే చూపిస్తున్నాను కదండి, ఫోర్ ఎగ్స్ ఇలా అయితే కొట్టేసుకోవాలి. ఇంకా తోటకూర పొరటే కనుక మనం ఎగ్గేస్తున్నాం కనుక దాని మూలంగా మనము ఎగ్స్ వేయగానే ఒకసారి కొద్దిగా ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకొని మనమైతే మళ్ళీ తీసేసుకొని ఇలా ఒక్కసారి మనము మొత్తం కలిసేలా తోటకూర ఎగ్స్ ఇలా కలుపుకోవాలండి. చూడండి, మంచిగా ఎగ్గు పొరటే కన్నా చాలా టేస్టీగా ఉంటుంది. ఉల్లిపాయలు తోటకూర ఎగ్స్ అనేది పిల్లలు కూడా మంచిగా ఇష్టంతో తింటారు. పుల్కాలోకైనా రోటీలోకైనా పప్పు అంచుకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతగానో రెండు నిమిషాల్లో రెడీ అయిపోయే తోటకూర ఎగ్స్ అయితే చూడండి, thotakura egg fry అయితే ఈ విధంగా చేసుకున్నాం అనుకో ఫ్రెండ్స్, అప్పటికప్పుడు మనము ఇంటిల్లి పాదలం ఈ విధంగా తినేయచ్చు. నాకు ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే మీరు కూడా ఏ విధంగా చేశానో, ఎలా చేశారో, మీకు ఎలా వచ్చిందో నాకు ఒక కామెంట్ మాత్రం పెట్టండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Bye bye.